ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 541వ నామం కనకాంగది. అంటే కనకం అంటే బంగారం. పరమాత్మ బంగారపు వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటాడని కనుక ఆయన్ని కనకాంగది అన్నారన్నారు. శుద్ధమైన ఆవు నెయ్యితో దీపం పెడితే ఆ వెలిగించిన దీపం స్వచ్ఛమైన బంగారపు రంగుతో వెలుగుతుంది అని మనకి ఇక్కడ చక్కగా తెలియజేశారు. అంటే అది శుద్ధమైన నెయ్యో కాదో మనకి ఆ రంగు కాంతిని బట్టి తెలుస్తుంది అని చెప్తున్నారు. అది మరి ఈ రకంగా నెయ్యి స్వచ్ఛమైందో కాదో తెలియాలంటే ఆ బంగారపు రంగు కాంతిలో వస్తుందా లేదా అనేది చూసుకుంటే అది తెలుస్తుంది. ఇలా సృష్టిలో మొట్టమొదటి వెలుగు ఏమిటి అంటే పరమాత్మ యొక్క వర్ణమే. అదే వెలుగు, అదే బంగారపు రంగులో ఉండేటువంటి వెలుగు. ఈ అగ్ని సూక్తంలో పరమాత్మ భౌతిక రూపంగా ఈ వర్ణంతో కూడినటువంటి వెలుగుగా చెప్పబడింది. ఎక్కడ అగ్ని సూక్తంలో పరమాత్మ భౌతిక రూపంగా అంటే మనకి ఇక్కడ భౌతికంగా కనపడిన రూపం ఏమిటంటే అగ్ని దగ్గరకు వచ్చినప్పుడే మనకి రూపం కనపడింది. ఆకాశానికి వాయువుకి రూపం లేదు. పంచభూతాల్లో అగ్ని దగ్గరకు వచ్చేసరికి రూపం మనకి కనపడింది. ఆ రూపం ఈ వర్ణంతో మరి అంటే బంగారు రంగు వెలుగ్గా అగ్ని ఉందనుకోండి, అగ్ని శిఖలు అలాగే మనకి చక్కగా కనపడుతూ ఉంటాయి. ఇదే హిరణ్మయమైన భగవంతుని వర్గం. ఆ వెలుగే బంగారంతో కూడుకున్నటువంటి భగవంతుని వర్గం అన్నమాట. అంటే హకారం రకారంతో కూడినటువంటి శ్వాస, హకార రకారాలతో కూడిన శ్వాస. మన శ్వాసలో ఏముంది? స్వరపేటిక నుండి బయటికి వచ్చేటప్పుడు అక్కడ చోట్లో నుండి పుట్టేటువంటి మొదటి ఘర్షణ రేఫం. ఆ రేఫమే శ్వాస వదిలేటప్పుడు హమ్ అని వస్తుంది బయటకు. మరి హమ్ అనే శబ్దంతో బయటకు వస్తుంది. అది కంఠంలో స్వర్ణపేటికలో ఘర్షణ చెంది రేఫంతో కూడి భౌతిక శబ్దంగా వ్యక్తమవుతుంది. హకారం రకారాలతో కూడిన ఈ శబ్దమే హ్రీం అన్నారు. హ్రీం అనే మంత్రంగా ధ్యానం చేయబడుతోంది అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. మరి ఒక్కసారి సోహంగా సోహం అంటే అది నేను అని, పరమాత్మ నేను అనేటువంటి భావంతో ఆ శ్వాస మనకి జ్ఞాన బోధ ఎల్లప్పుడూ అనుక్షణం చేస్తోంది అని చెప్పారు. ఆ సోహంలోనే హల్లులు తీసేస్తే అచ్చు అయినటువంటి ఓంకారం ఉంది. ఆ ఓంకారమే ప్రణవము, అదే ఆది శబ్దము, అదే మనకి ఆ ప్రణవము నుండే సృష్టి మొత్తం వచ్చింది అని మనకి తెలియజేశారు. ఇక్కడ హకార రకారాలతో కూడిన శబ్దమే హ్రీం అన్నారు. హ్రీం అనేది శ్రీ సూక్తంలో మూల బీజం, అమ్మవారికి మూల బీజం. అందుకే శ్రీ సూక్తం హిరణ్యవర్ణం అని ప్రారంభమవుతుంది. బంగారు రంగుతో కూడుకున్నది అని ప్రారంభమవుతుంది. ఈ హ్రీం అనేది అమ్మవారికి ప్రతిరూపం అని ఆ అమ్మవారి మూల మంత్ర బీజంగా మనకి చెప్తున్నారు. ఆ మంత్రాన్ని మన శ్వాస ద్వారా హ్రీంగా అనుకుంటే అమ్మని ధ్యానం చేసినట్టే, సోహంగా భావన చేస్తే ఆత్మ నేను అనేటువంటి భావన జ్ఞానము కలుగుతుంది. దాంట్లో ఉన్నటువంటి ఓంకారాన్ని తీసుకుంటే సృష్టికి ఆది అయినటువంటి ఓంకారాన్ని, ప్రణవం, గొప్ప ప్రణవాన్ని మనం మరి రోజుకి 21,600 సార్లు మనం దాన్ని ఉచ్చారణ చేసినట్లే, శ్వాస ద్వారా మనం దాన్ని స్మరించినట్లే. అది ఓంకారం అంటే సామాన్యమైంది కాదు. ఓంకారము నుండే సర్వ జగత్తు వచ్చింది. హ్రీం అంటే అమ్మ స్వరూపము. అమ్మకు మూల మంత్రం, మూల మంత్ర బీజాక్షరం హ్రీం అనేది. కనుకే ఈ శ్రీ సూక్తంలో హిరణ్యవర్ణం అని ప్రారంభమవుతుంది. ఇటువంటి హిరణ్మయమైన వెలుగుతో కూడినటువంటి సృష్టి అంటే బంగారు మయంగా ఉన్నటువంటి వెలుగుతో కూడిన సృష్టి తన శరీర భాగాలుగా కలిగిన వాడు పరమాత్మ భగవంతుడు. అంటే ఆయన స్వరూపం ఏమిటి అంటే బంగారు రంగుతో వెలిగేటువంటి ప్రకాశము అని మనకి అర్థమవుతుంది. ఆయన ప్రకాశ స్వరూపుడు అని, సచ్చిదానంద స్వరూపుడని, సత్తు చిత్తు ఆనందమయ స్వరూపముగా కలిగిన పరమాత్ముడు అని మనకి ఎన్నోసార్లు చెప్తున్నారు. ఆ సత్తు అంటే సత్యమైనది, ఎప్పుడూ మార్పు లేనిది. మూడు కాలములు మనకున్నవి ఏమిటి? మూడు కాలాలు: జరిగిపోయినది, జరుగుతున్నది, జరగబోయేది, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. ఈ మూడు కాలముల యందు ఏదైతే మారకుండా ఉంటుందో అదే పరమాత్మ. అదే అటువంటి పరమాత్మ ఎటువంటి వాడు అంటే చిత్ స్వరూపుడు, బంగారు రంగులో వెలిగేటువంటి ప్రకాశించేటువంటి పరమాత్మ చిత్ స్వరూపుడు. ఆనందము, ఆనందం అంటే దానికి అవధులు లేని ఆనందము, ఖండితము లేని ఆనందము. అటువంటి ఆనందం పరమానందం అంటారు. అటువంటి పరమానంద స్వరూపుడు పరమాత్మ. అందుకే పరమాత్మని స్మరిస్తే చాలు, ఎవరికైనా ఆ క్షణం ఆనందమే కలుగుతుంది. ఆయన్ని స్మరించిన, భజించిన, ఆయన్ని చూస్తున్న మనసు ఆనందంలో, ఆనంద డోలికల్లో ఊగుతుంది. ఆయన్ని మరచినప్పుడు అనేక సమస్యల వలయంలో చిక్కుకుని దుఃఖానికి, బాధకి గురవుతుంది. భగవంతుణ్ణి స్మరించినప్పుడు ఏ క్షణమైతే భగవంతుడి స్మరణ మనసులోకి వస్తుందో ఆ క్షణం ఆనందంగా ఆనందాన్ని అనుభవిస్తాడు. ఎందుకంటే ఆనంద స్వరూపుడైన భగవంతుడు అక్కడ ఉన్నాడు గనక ఆనందాన్ని అనుభవింపజేస్తున్నాడు. మరి చిత్స్వరూపుడైన పరమాత్మ గనక చిత్స్వరూపం, వెలుగంటే జ్ఞానము, నేనున్నాను అనేటువంటి జ్ఞానాన్ని అక్కడ ప్రకాశింపచేస్తున్నాడు. అదే మనకు చిత్స్వరూపము. సత్తు అంటే సత్యమైనది, నిత్యమైనది, మార్పు లేనటువంటి పరమాత్మ స్వరూపం. అటువంటి పరమాత్మ స్వరూపం మనలో ఎక్కడుంది, ఎలా ఉంది? పరమాత్మ మనలో ఉన్నాడు కదా, ఆ పరమాత్మ మార్పు లేని పరమాత్మ ఎలా ఉన్నాడు అంటే నేనుగా ఉన్నాడు. నేను అనేది అందరికీ అనుభవమే. నేను అనకుండా ఏ మాట చెప్పలేము, ఏ పని చేయలేము. మరి ఈ నేనుకి దేశ కాల మాన పరిస్థితులు ఏవి కూడా మార్పు ఇవ్వవు. ఎందుకంటే ఏ దేశం వెళ్ళినా ఎక్కడున్నా నేనే అంటాం. మరి చిన్నప్పుడైనా పెద్ద అయినాకైనా వృద్ధాప్యంలో అయినా ఎప్పుడైనా నేననే అంటాం. మరి ఏ క్షణంలో అయినా ఏ మాట చెప్పాలన్నా ముందు నేను అనకుండా చెప్పలేం. కాకపోతే ఈ నేను మార్పులేని నేనుని తెలుసుకోలేక అజ్ఞానములో ఆ నేనుని మేనుగా, మేనుగా అంటే శరీరముగా భావించి అజ్ఞానములో మునిగి మరి అనేక జన్మలు ఎత్తుతూ ఉంటాడు జీవుడు. అదే నేను నేనుగా పరమాత్మ, మార్పులేని పరమాత్మ లోపల ఉన్నాడు. ఆయనే నేను. ఈ శరీరం అశాశ్వతము, నేననేది శాశ్వతము, ఆత్మస్వరూపుడని నేను సోహం భావంతో ఆయన ఎప్పుడూ మనకి తెలియజేస్తున్నాడు. అది నేను అంటే ఆ ఆత్మ నేను, ఈ శరీరం నేను కాదు అని మనకి బోధ చేస్తున్నాడు. అటువంటి ఆత్మ నేను అనేటువంటి జ్ఞానముతో ఆ ప్రకాశములో మరి ఆ స్వరూపాన్ని భావించినప్పుడు సదా ఆనందంగానే ఉంటాడు. అటువంటి స్వామి కనకాంగది అన్నారు. ఆయన స్వరూపమే వెలుగు స్వరూపము, బంగారు వెలుగు స్వరూపము అన్నారు. అటువంటి స్వామిని మనము కనకాంగది అన్నారు. సువర్ణమయములైన భుజకీర్తులు కలిగిన స్వామిని కూడా బంగారంతో కూడుకున్నటువంటి భుజకీర్తులు భుజాలకు ఉంటాయి. ఆ భుజకీర్తులు కలిగిన స్వామిని కూడా కనకాంగది అంటారని శంకరుల వారి భావన. స్వామి ఆభరణాలు అత్యంత మనోహరాలైన భక్తులకి కన్నుల పండుగ చేస్తూ ఉంటాయి. ఆయన ఆకారము, ఆయన అలంకరణ భక్తులకు చూస్తే కళ్ళకు ఆనందంగా కనిపిస్తాడు. అందుకని ఆ స్వామి వైభవాన్ని ద్విగుణీకృతం చేస్తాయి ఆ ఆభరణాలు. పరాశర భట్టరు, సత్యసంధుల వారు కూడా ఈ అర్థాన్ని వ్యక్తీకరించారు. ఉపాసకులు స్వామిని ఓం కనకాంగదినే నమః అని సేవిస్తున్నారు. అటువంటి కనకాంగది స్వామిని మనం ప్రార్థిస్తూ మరి ఆ స్వామిని సోహం భావం మాకు ఎప్పుడూ నిలబడాలి, ఆత్మ నేను అనేటువంటి జ్ఞానం మాకు పరిపూర్ణంగా ప్రసాదించి ఆ వెలుగులో, ఆ జ్ఞాన ప్రకాశములో మమ్మల్ని నడిపించి మీ అనుగ్రహంతో మీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.